Hi guys, welcome back to our channel S P S creations. So ఈ వీడియోలో లక్ష్మీ కాయిన్స్తో kasulaperu అయితే మేక్ చేద్దాము. సో ఇది చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు అండ్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది శ్రావణ మాసం ఆ టైంలో అమ్మవారికి వేస్తారు కదా, సో అలా కూడా యూజ్ అవుతుంది. లుక్ అయితే చాలా బాగుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఓహెచ్పి షీట్ తీసుకోవాలి అండ్ అలాగే ఇలా హాఫ్ సర్కిల్గా గీసే విధంగా ఏదైనా వస్తువు తీసుకొని మార్కర్తో ఇలా హాఫ్ సర్కిల్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ kasulaperu అనేది మరీ షార్ట్ నెక్లెస్ కాదు అండ్ అలాగే బాగా లాంగ్ కాదు, సో మీడియం లెంత్ ఉంటుంది. సో ఇప్పుడు స్కేల్ తీసుకొని ఈ ఇలా హాఫ్ సర్కిల్కి ఇలా స్ట్రైట్ లైన్ లాగా గీసుకోవాలి టూ సైడ్స్ నేను చూపించే విధంగా. సో ఈ విధంగా డ్రా చేసుకోవాలి, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. సో ఈ షేప్లో అయితే మేక్ చేసుకుంటున్నాను నేను. సో ఇప్పుడు లక్ష్మీ కాయిన్స్ని అయితే తీసుకొని ఇవి కట్ చేసి యూస్ చేస్తున్నారు కదా జ్యువెలరీ మేకింగ్కి. సో నేనైతే కట్ చేయకుండానే ఇలాగే యూస్ చేస్తున్నాను. సో ఇది ఓహెచ్పి షీట్ మీద మేక్ చేస్తున్నాం కాబట్టి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే యూస్ చేస్తున్నాను. దీనికి ఫెవిక్రిల్ అనేది యూజ్ అవ్వదు. ఇప్పుడు బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది మనం డ్రా చేసుకున్న లైన్ మీద అప్లై చేసుకోవాలి. సో దీనికి కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా స్టిక్ పెన్తో వన్ బై వన్ కాసులను అయితే స్టిక్ చేసుకోవాలి. నేను ఇలాగా ఒకదాని పైకి ఒకటి వచ్చే విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టము, మీరు ఒకదాని పక్కన ఒకటి వచ్చేలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా kasulaperu ఎలా ఉంటుంది, ఒకదాని మీద ఒకటే కదా ఉంటుంది, సో అందుకనే అదే విధంగా మేక్ చేస్తున్నాను. సో మీకు ఇక్కడ సమానంగా రావట్లేదు లైన్ మీదకి అనుకుంటే కనుక ఇక్కడ ఒక స్కేల్ తీసుకోండి. ఈ ప్లేస్లోని ఇలా నేను చూపించిన విధంగా స్కేల్ అయితే పెట్టుకొని ఆ స్కేల్ పైకి వచ్చే విధంగా అయితే స్టిక్ చేసుకోవాలి కాసు కాయిన్స్. సో ఇదే విధంగా మొత్తం కూడా స్టిక్ చేసుకోవాలి. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి, ఎవరైనా సరే ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. లుక్ అయితే చాలా బాగుంది. ఇవి శ్రావణ మాసం కానీ లైక్ దసరాకి కానీ అమ్మవారిని మనం ఇంట్లోనే డెకరేట్ చేసుకుంటాం కదా, సో దానికైతే ఈ నెక్లెస్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇదే విధంగా నేను కాసులను అయితే స్టిక్ చేసుకున్నాను మొత్తం కూడా. సో ఇప్పుడు B seven thousand glue and అలాగే స్టోన్ చైన్ తీసుకొని ఈ కాసుల పైన వచ్చే విధంగా అయితే స్టిక్ చేసుకుంటున్నాను. సో ఈ పైన కట్ చేయకుండా వదిలేసాను కదా, ఆ పార్ట్ మీద B seven thousand glue apply చేసి స్టోన్ చైన్ అయితే స్టిక్ చేసుకోవాలి. సో నేను ఈ విధంగా బీ సెవెన్ థౌజండ్ గ్లూ ఇక్కడైతే కొంచెమే అప్లై చేసుకుంటే సరిపోతుంది మనకి, స్టోన్ చైనే కాబట్టి. సో ఇలాగే నీట్గా అయితే స్టిక్ చేసుకోవాలి స్ట్రైట్గా వచ్చే విధంగా.
సో ఈ విధంగా స్టిక్ చేసి ఎండ్లో కట్ చేసుకోవాలి స్టోన్ చైన్. సో ఇలాగే కావాలనుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు సింపుల్గా. నేనైతే ఇంకా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా అంటే, సో ఇక్కడ బ్లాక్ కలర్ సారీ గోల్డ్ కలర్లో డాట్స్ వచ్చినాయి కదా లక్ష్మీ కాయిన్స్కి పైన. సో ఆ మిడిల్లో అయితే త్రీ ఎంఎం కుందన్స్ని యూస్ చేస్తున్నాను. సో అది కూడా రెడ్ కలర్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ మీకు నచ్చిన కలర్ అయితే యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకో లైన్ స్టోన్ చైన్ అయితే ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను. ప్రజెంట్ మన దగ్గర కస్టమైజేషన్ జ్యువెలరీ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కే స్టార్ట్ అవుతున్నాయి కస్టమైజేషన్ జ్యువెలరీ అనేది. అండ్ రీసెల్లింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత డ్రై అయిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కడ ఓహెచ్పి షీట్ అనేది కనిపించకుండా నీట్గా కట్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఇది కాల్చొద్దు, సిజర్తో కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కాసు కాయిన్స్ అనేది వెంటనే బ్లాక్గా అయిపోతాయి కాల్చగానే. సో అందుకనే సిజర్తోనే కట్ చేయండి. సో ఇప్పుడు పైన జంప్ రింగ్స్ యాడ్ చేసుకొని నక్లీ స్టోరీ యాడ్ చేసుకుంటే ఈ kasulaperu అయితే రెడీ అయిపోయినట్టే. సో ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ kasulaperu నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీకు ఏ type of jewellery making videos కావాలో కామెంట్ చేయండి. అండ్ మన దగ్గర వీటికి సంబంధించిన మెటీరియల్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching.